Hello good morning friends, welcome to Devi G channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ. ఈ గుత్తి వంకాయ కర్రీకి ఏమేమి కావాలన్నది ఇప్పుడు చూసేద్దాం. కావలసినవి వంకాయలు, నాలుగు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, కొద్దిగా కరివేపాకు, ఐదు మిర్చి. ఇలా ఇవన్నీ రెడీ చేసుకుని ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దాంట్లో వాటర్ పోసి వంకాయలన్నీ నాలుగు చీలికల కింద కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయలన్నీ టమాటాలని కట్ చేసుకుని ఒక మిక్సీ గిన్నెలో వేసుకుని అందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా వేసి ఇలా మసాలా అలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయలో సగం సైజు చింతపండుని తీసుకుని పులుపు కోసం వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. పోపుల కోసం ఆవాలు, జీలకర్ర, మినపప్పు తీసుకోవాలి. ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక వంకాయల్లోకి ఈ మసాలా స్టఫింగ్కి అవసరం అవుతుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఇలా ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకుని ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ అనేది కొంచెము ఎక్కువగానే పడుతుంది. ఇలా ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చి, కరివేపాకుని వేసుకోవాలి. ఈ కర్రీ రెడీ చేసేటప్పుడు మంట అనేది సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకుని చేసుకోవడం వల్ల పోపులు అనేవి మాడిపోకుండా ఉంటాయి. అలాగే మనం ఈ కర్రీకి రెడీ చేసుకోవాలి కదండి, కొంచెం లేట్ అవుతుంది, అందుకని సిమ్లో పెట్టుకోవాలి. ఇలా వేపించుకుంటూ మనం పోపు దినుసులు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఇలా పోపు దినుసులు వేసుకుని వేగుతున్నప్పుడు ఇలా మెల్లిగా వేపించుకోవాలి. ఈలోపు మనం స్టఫింగ్ చేసుకోవడానికి మసాలా ఉంది కదండి, అవన్నీ రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ అనేది రైస్లోకే కాకుండా మనం బగారా అన్నము మరియు వెజిటేబుల్ బిర్యానీ చేసుకుంటాం కానీ అలాంటి వాటిల్లోకి ఈ కర్రీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా పె ఇలా వేపించుకుంటూ నేను ఇప్పుడు అల్లం పేస్ట్ అనేది మసాలాలో వేయలేదండి, అందుకనే ఇందులో ఆయిల్లోనే అల్లం పేస్ట్ అనేది వేసి ఇలా పచ్చివాసన పోయేటంత వరకు మెల్లిగా ఇలా కలుపుకుంటూ వేపించుకోవాలి. అది ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేపించుకుని ఇప్పుడు ఇది వేగుతున్నప్పుడే మనము వంకాయల్ని చీరుకుని పెట్టుకున్నాం కదండి, ఆ వంకాయల్లోకి మనం మసాలా రెడీ చేసి పెట్టుకున్నాముగా, ఆ మసాలా అనేది ఇలా లోపల స్టఫింగ్ బాగా పట్టేటట్టు పెట్టుకుని ఒక్కొక్కటి ఇందులో వేసుకోవాలి. ఇలా నెమ్మదిగా వేయడం వల్ల స్టవ్ అనేది ఎందుకే సిమ్లో పెట్టుకోవాలండి. ఇలా మనం ఒక మసాలాని ఒక్కొక్క వంకాయలో పెట్టుకోవాలి కదా, లేట్ అవుతుంది. అలాగే ఈ కర్రీ అనేది ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. ఎందుకంటే మసాలా రెడీ చేసుకోవాలి, మళ్ళీ వంకాయలలోకి ఈ మసాలా అనేది పెట్టుకోవాలి కదండి. ఇలా పెట్టుకుని అన్నీ వంకాయలకి మసాలా అనేది లోపల మంచిగా పెట్టుకుని ఇలా వేసేసుకోవాలండి. ఏమైనా అల్లం ఈ పేస్ట్ ఉంటుంది కదా, మసాలా పేస్ట్ మిగిలితే ఇలా వంకాయల పైన వేసేసుకుని వేపించుకోవాలి. చూడండి, ఇలా అన్ని వంకాయల్లోకి ఈక్వల్గా మసాలా అనేది పట్టి పట్టేటట్టు చూసుకుని ఇలా వేసుకోవాలి. ఈ వంకాయలు చిన్న మంట మీద మాత్రమే వేపించుకోవాలి, లేదంటే పైన పెద్ద మంట పెట్టి వేసుకుంటే వంకాయలు అనేవి మాడిపోతాయి, లోపల మసాలా అనేది వేగదు. మనం చిన్న మంట మీద వేపించుకోవడం వల్ల వంకాయ అనేది మసాలాతో బాగా మగ్గి ఉడు లోపల అనేది ఉడుకుతుంది. చూడండి, ఇలా మిగిలిన ఉల్లి పేస్ట్ని కూడా ఇలా వేసేసుకోవాలి. మొత్తం ఇలా వేసుకుని వంకాయలని కలుపుతూ ఇలా అన్నీ ఈక్వల్గా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇది మాత్రం చిన్న మంట మీద ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల మనం వంకాయలు ఎగుతున్నాయి కదా, ఈ లోపల మనం చింతపండు రసాన్ని తీసి పక్కన పెట్టుకుందాము. ఇలా కలుపుకుంటూ వేపించుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై అవుతుంది కదా, ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది కదా, ఇలా కలుపుతూ అంతా వేపించుకోవాలి. ఇగో చూసారా, వేగిపోయినాయి వంకాయలు అనేది ఇలా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండుని చింతపండు రసాన్ని వేసుకోవాలండి.
ఇలా చింతపండు రసం అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకుని మూత పెట్టి పది నిమిషాలు ఉడికించుకోవాలి సిమ్లో. ఇలా కలిపి మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన వం గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోతుందండి. ఎంతో కలర్ఫుల్గా, ఎంతో టేస్టీగా అందరూ ఇష్టపడే ఈ వంకాయ కర్రీని ఇలా తయారు చేసుకుని తినాలండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి ట్రై చేసి.